Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా ఈజీగా ఈ విధంగా బోండాలు అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగున్నాయని కూడా చెప్తారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా తయారు చేసుకోబోయే ఈ బోండాలను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా అన్నీ కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పెరుగుని వేసుకోవాలి. ఈ బోండాలకు పుల్లటి పెరుగు అయితే బోండాలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత పెరుగు ఉండలేం లేకోకుండా విస్కర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. స్పూన్ కానీ విస్కర్ కానీ తీసుకొని ఉండలేం లేకోకుండా బాగా క్రీమీలాగా కలుపుకోవాలి. ఇలా పెరుగంతా క్రీమీలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి బోండాలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ కూడా వేసుకోండి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. షుగర్ వేయడం వల్ల బోండాలు మంచి కలర్లో వస్తాయి, అలాగే రుచిగా ఉంటాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా నూనెను వేసుకొని విస్కర్తోనే ఈ పెరుగు ఇవన్నీ బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. పెరుగులో వంట సోడా మిగతా వాటి వేసుకొని కలుపుకున్నాం కదా, చూడండి నురుగు నురుగు అంతా వచ్చేసింది. సో ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెరుగు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. నేను ఈ బోండాలు మైదా పిండితో తయారు చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి వేసుకొనైనా బోండాలు అయితే తయారు చేసుకోవచ్చు. మైదా పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని పోసుకొని ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండి ఎక్కడ ఉండలేం లేకోకుండా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండి అంతా ఎక్కడ ఉండలేం లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఈ విధంగా ట్యాప్ చేస్తూ ఒక ఐదు నుంచి పది నిమిషాలు పిండిని బాగా కలుపుకున్నారంటే బోండాలు బాగా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అనేది ఈ విధంగా ట్యాప్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే బోండాలు మనకు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. పది నిమిషాల వరకు పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలను కచాపచా దంచుకొని వేసుకోవాలి. ఈ బోండాలలో పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఈ లోపల మనం ఏదైనా చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పల్లి చట్నీ కానీ పప్పుల చట్నీ కానీ తయారు చేసుకోవచ్చు. పది నిమిషాలు చూడండి, పిండి అంతా బాగా చక్కగా నానిపోయింది. ఈ పిండి అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. బోండాలకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు బోండాలు వేసుకోవడం కోసం కడాయిలో నూనె కూడా బాగా వేడి చేసుకున్నానండి. ఇప్పుడు కడాయిలోకి ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని బోండాల్లాగా వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా బోండాలు కానీ పునుగులు కానీ చేసుకోవాలనుకున్నప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే మనకు బోండాలైనా పునుగులైనా పిండి నూనెలోకి వేస్తానే బాగా పొంగుతూ వస్తాయండి. అదే నూనె వేడి తక్కువ ఉందనుకో పిండి అనేది కడాయికి అంతా అతుక్కుపోతుందండి. కాబట్టి నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే మనం బోండాలైనా పునుగులైనా తయారు చేసుకోవాలి. ఇలా కొన్ని వరకు బోండాలను వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అన్నీ ఈ విధంగా బాగా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడే అన్ని బోండాలు మనకి ఒకటే కలర్లోకి వస్తాయి. చూసారు కదా, బోండాలన్నీ అన్నీ ఒకే కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగతా పిండి కూడా సేమ్ ఇదే విధంగా బోండాలు అయితే తయారు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ మెథడ్లో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే బోండాలు అయితే చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్గా ఇలా బోండాలు అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి సింపుల్గా బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.